గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మీకు నేను చూపిస్తున్న ఆలయం విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి నంబూరు అనే గ్రామంలో వస్తుంది. ఈ నంబూరు పక్కనే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కూడా ఉంటుంది. ఈ ఆలయం సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించబడినట్లుగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఆధారంగా మనం నిర్ణయించుకోవచ్చు. ఈ మొట్టమొదటి ఆలయాన్ని ఎవరు నిర్మించారో తెలియదు, కానీ ప్రస్తుతం ఉన్న ఆలయానికి తొలి రూపం ఇచ్చింది మాత్రం చాళుక్యరాజులు. వీరు పదో శతాబ్ద కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. వారు ఈ తొలి ఆలయాన్ని నిర్మించిన తర్వాత మిగిలిన రాజవంశాల వారు అంటే కాకతీయులు కావచ్చు, రెడ్డి రాజులు కావచ్చు, ఇంక ఇతర స్థానిక పరిపాలకులు కావచ్చు, విజయనగర పాలకులు కూడా ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా అమరావతిని పరిపాలించినటువంటి రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కావచ్చు. అంతిమంగా గ్రామస్తులు ప్రస్తుతం మనకి ఆలయం ఏ ఇంత సుందర రూపంలో కనపడటానికి కారణం గ్రామస్తుల కృషి, వారి పట్టుదల. ఆలయాన్ని శిథిలావస్థకు చేరుకున్నప్పుడు పునర్నిర్మించాలని నిర్ణయం తీసుకొని ఈ రకంగా అంటే పాత నిర్మాణాలని చెడగొట్టకుండా వాటిని సరిదిద్ది కొత్త నిర్మాణాన్ని వాటి జత చేసి ఇంత సుందరంగా మన కనుల ముందు ఆలయం కనపడే విధంగా చేసిన గ్రామస్తులు కూడా చాలా అభినందనీయులు. ఈ విషయంలో చక్కటి పరిశుభ్రమైనటువంటి ప్రాంగణంలో మనకి రాజగోపురం ఏమి ఉండదు, ఎదురుగానే మనకి పెద్ద ఎత్తైనటువంటి ధ్వజస్తంభం కనపడుతుంది. ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే ఆలయంలో కనపడే ఈ నాగబంధం. ఈ నాగబంధం చాలా తక్కువ ఆలయాల్లో నేను చూసిన వాటిలో నాలుగు ఆలయాలు. మొట్టమొదటిది పిడుగురాళ్ళ సమీపంలో ఉన్నటువంటి మోర్జంపాడు అనే గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో ఉంది. దాన్ని చిన్న శ్రీ శ్రీశైలం అంటారు. ఆ వీడియో కూడా మన ఈ క్షేత్ర సమాచారంలో ఉంది. రెండోది గిద్దలూరు సమీపంలో ఉన్నటువంటి మోక్షగుండం గ్రామంలో ఉన్న శ్రీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా చూశాను. ఇక నంద్యాల చుట్టుపక్కలున్న నవనందులలో ఒకటైనటువంటి శివనందిలో కూడా నేను స్వయంగా ఈ నాగబంధం ఉన్న చూస్తూ చూస్తాం జరిగింది. నాగబంధం ఆలయంలో ఉండటం మూలాన జరిగే ప్రయోజనం ఏంటంటే అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఆలయానికి గ్రామానికి సర్వరక్ష. అనారోగ్య బాధలు కానీ, భూతపేత పిశాచాలు కానీ, ఇంకోటి కానీ, కరువు కాటకాలు కానీ, లేకపోతే అంటువ్యాధులు కానీ ఏవీ రాకుండా చేస్తుందని చెప్పి చెప్తారు. చూడండి, తెలియదు చాలామందికి, ఇట్లా ఉంచేశారు దీన్ని. నాగబంధం చాలా ప్రశస్తమైనటువంటిదిగా చెప్తారు.
చోర భయం కూడా లేకుండా చేస్తుంది. మనకి ఎదురుగా కనపడుతున్నది ప్రాంగణంలో ఇది శ్రీ రత్నగర్భ గణపతి సన్నిధి. ఈ ఆలయం కూడా ప్రధాన ఆలయంతో పాటు కొంతమేర శిథిలమైనప్పుడు తీసి పునర్నిర్మించి స్వామివారిని పునఃప్రతిష్ఠ చేశారు. స్వామివారు దక్షిణం పక్కుండి ఉత్తరాన్ని చూస్తూ ఉంటారు. చాలా ప్రత్యేకమైనటువంటి మూర్తి ఈ రత్నగర్భ గణపతి. మిగిలిన ఈ రోజుల్లో మనం చూస్తున్న గణపతి విగ్రహాల మాదిరి నగిషీలు చెక్కి చేసిన విగ్రహం కాదు, ఒక స్వయం వ్యక్త మూర్తిలాగా కనపడతారు చూస్తే. దాని తోడు ఈ విశేషం ఏంటంటే విగ్రహంలో తొండం కుడి పక్కకు ఉంటుంది. ఇలా కుడి పక్కకు తొండ ఉన్న వినాయకుడిని వెట్రి వినాయక్ అంటారు. ఈ వెట్రి వినాయకుడు భక్త సులభుడు, భక్తుల కోరికలని అత్యంత శీఘ్రంగా సాధ్యమయ్యేలా చేసేవాడు, ఎలాంటి విఘ్నాలు లేకుండా. ఈ ముఖమండపం వెలుపల శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థాన చరిత్రని సంక్షిప్తంగా చాలా టూకీగా రాసిపెట్టారు. ఇది ఒక గొప్ప విశేషం. ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఆలయాలలో ఇలా ఆలయ చరిత్ర గురించి చెప్తున్నారు. ఆలయ చరిత్ర గురించి నేను ఇప్పుడు ఇందాక మీకు చెప్పిన రెండు విషయాలు చాలా పురాతనమైనది, పదో శతాబ్దం నాటిదని. ఈ ఇక్కడ కనపడుతున్న ఈ విగ్రహాలన్నీ కూడా దానికి నిదర్శనం. ఒకప్పుడు ఈ నంబూరులో ఎనిమిది శివాలయాలు, దేవీ దేవతల ఆలయాలు ఉండేవంట. అవన్నీ కాలగర్భంలో కలిసిపోతే ఆలయ పునర్నిర్మాణ సమయంలో త్రవ్వకాలలో ఈ శిల్పాలన్నీ బయటపడినాయి కాబట్టి వాటిని ఇక్కడ ఆలయ నైరుతి భాగంలో ఉంచారు. అమ్మవారు చూడండి, ఒకప్పుడు గర్భాలయంలో పూజలు అందుకున్న రూపం, కాకపోతే భిన్నం అవటం మూలాన వెలుపల ఉంచారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ విమాన గోపురం. విమాన గోపురం పైన ఎక్కడ చూసినా కూడా దక్షిణం పక్క దక్షిణామూర్తి కనపడతారు. కానీ ఇక్కడ మనకి అభయప్రదాత పరమేశ్వరుడు కనపడతాడు. ఆ పైన యోగముద్రలో ఉన్నటువంటి ఈశ్వరుడు కనపడతాడు. అది చాలా ప్రత్యేకం. పడమర పక్కన మనకి లింగోద్భవమూర్తి కనపడతాడు. కానీ ఇక్కడ విమాన గోపురం మీద నరసింహస్వామి, పైన శ్రీ మహావిష్ణువు కనపడతారు. ఇది పడమర పక్క, అంటే గుడి గర్భాలయం వెనుక పక్క అన్నమాట. ఇక్కడ సహజంగా మనం ఎక్కడికి పోయినా కూడా గర్భ ఈయన చూస్తాం లింగోద్భవమూర్తిని. లింగోద్భవమూర్తి మనకి ఉత్తరం పక్కన కనపడతారు. ఆ పైన బ్రహ్మ ఉంటాడు. బ్రహ్మ ఎక్కడైనా కూడా ఉత్తరం పక్కనే ఉంటారు. కానీ పడమర పక్కన ఉండాల్సిన లింగోద్భవమూర్తి ఉత్తరం పక్కన ఉండటం ఈ ఆలయంలో ప్రత్యేకత కింద చెప్పాలి. అక్కడి నుంచి ప్రదక్షిణా పదంలో కొంచెం నడుచుకుంటూ ముందుకు వస్తే మనకి అన్ని శివాలయాల్లో కనపడే నవగ్రహ మండపం కూడా కనపడుతుంది. కాకపోతే ఇది నూతన నిర్మాణం, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించినట్టుగా తెలుస్తోంది. నవగ్రహ మండపం నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి చూశారు కదా, నవగ్రహ మండపం చాలా చిన్నగా కొద్దిగా కిక్కిరిసినట్టుగా కనపడుతుంది. కానీ ఇక్కడ విశేషంగా నవగ్రహ శాంతులు, నవగ్రహ జపాలు, నవగ్రహ పూజలు ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయని తెలిసింది. నవగ్రహ మండపం నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఆలయ ఈశాన్య భాగంలో మనకి ఎక్కువగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కనపడే కళ్యాణ మండపం ఈ ఆలయంలో కూడా కనపడుతుంది. ఇది కూడా పురాతన ఆలయ కళ్యాణ మండపమే. ఇక్కడ ఉత్సవ సమయాలలో స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఇక్కడికి తీసుకొచ్చి ఈ మండపంలోని స్వామివారి కళ్యాణం, ఇతర పూజలు ప్రత్యేక పర్వదినాల్లో అవన్నీ కూడా ఈ కళ్యాణ మండపంలోనే జరుగుతాయి. ఎత్తైన ధ్వజస్తంభం, ధ్వజస్తంభం వెనుక పక్క ఉన్నటువంటి ముఖమండపం పైన ఆది దంపతులు, వారికి ఇరుపక్కగా ఒక పక్క గణపతి, ఒక పక్క శ్రీ కుమారస్వామి కూడా కనపడతారు. ఇక్కడ విశేషం గమనించండి, ఎవరి వాహనం వారికి ఇక్కడ కనపడుతుంది. గణపతికి మూషికం, కుమారస్వామికి మయూరం, ఆది దంపతులకి నందీశ్వరుడు, సింహం. చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ అమరిక విగ్రహాలను ఏర్పాటు చేయటంలో కూడా కొంత చతురత కనపరిచారనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మీకు చక్కటి చతురత చూపించారు. ఇక్కడ చూశారు కదా, మయూరం కనపడుతుంది ఇక్కడ, మూషికం, నంది, సింహం. ఇక మన ముఖమండపంలోకి వెళ్తే ముఖమండపంలో శ్రీధర్మశాస్త్ర వారి పంచలోహ విగ్రహం కనపడుతుంది. ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం కనీసం నాలుగైదు బస్సుల భక్తులు శబరిమల దీక్ష తీసుకొని వెళ్తారంట. వారు దీక్ష తీసుకున్న సమయంలో ఈ ఆలయంలోనే ఉంటారు కాబట్టి వారి కోసం ఇది ఏర్పాటు చేయబడింది. ముఖమండపంలోనే మనకి సుందర వర్ణాలతో తీర్చిదిద్దబడినటువంటి నందీశ్వరుడు కనపడతాడు. చాలా పురాతన విగ్రహం, ఎందుకంటే ఆ చెక్కడాల్ని బట్టి మనకు అర్థమవుతుంది. చక్కటి వర్ణాలతో స్వామివారిని తీర్చిదిద్దారు. ఇక నందీశ్వరుడికి ఎదురుగా ఉన్నటువంటి సన్నిధిలో శ్రీ మల్లేశ్వర స్వామివారు కొలువు తీరు ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొకసారి శిల్పి తన గొప్ప ప్రతిభను చూపించాడు. ఈ తొడుగు ఉంది కదా, ఆర్చి, మన గర్భాలయంకి వెలుపల ఉన్నటువంటి బంగారు తొడుగు మీద ద్వాదశ జ్యోతిర్లింగాల రూపాన్ని చెక్కారు చాలా గొప్పగా. ఎందుకంటే శివ పూజలో, శివాలయ సందర్శనలో అత్యధిక ప్రాధాన్యత, ఉన్నత స్థానం ఉన్నది జ్యోతిర్లింగ క్షేత్రాలకు. జ్యోతిర్లింగాలని ఇక్కడ ఒకేసారి దర్శించుకునే అవకాశం మనకి ఇక్కడ శిల్పి కల్పించారు. ఎంత అద్భుతమైన ఆలోచన చూడండి. ఇక గర్భాలయంలోకి వెళ్తే స్వామివారు పానువట్టం మీద ఒక చెప్పాలి అంటే నలుచదరంగా ఉన్నటువంటి ఒక పంచలోహ మండపంలో బ్రహ్మసూత్రం ధరించిన లింగ రూపంలో దర్శనమిస్తారు శ్రీ మల్లేశ్వర స్వామి. శివలింగాన్ని నంది కొమ్ములు మించి దర్శించాలని చెప్పి చెప్తారు కాబట్టి ఆ అవకాశం తీసుకొని ప్రతి ఆలయంలోనూ వీలైనంత వరకు నంది కొమ్ముల మీదుగా చూపిస్తానని ప్రయత్నం చేస్తున్నాను. అమ్మవారు శ్రీ భ్రమరాంబాదేవి అనంతర ప్రతిష్ట. అమ్మవారు సుమారుగా ఐదు శతా ఐదు దశాబ్దాల కిందట అమ్మవారి ఆలయం రూపుదిద్దుకుందని చెప్తారు. ఇక్కడ కూడా శిల్పి తన ప్రతిభ చూపించారు. అమ్మవారికి గర్భాలయానికి వెలుపల ఉన్నటువంటి ఈ ఇత్తడి తొడుగు మీద అష్టాదశ పీఠ పాలికల రూపాన్ని చక్కగా చిత్రీకరించారు. గర్భాలయంలో అమ్మవారు ప్రశాంత చిత్తంతో సుందర అలంకరణలతో భక్తులను దరిచేర్చుకునే కన్న తల్లి కింద కనపడతారు అమ్మవారు. అమ్మవారి పాదాల కింద చూడండి, ఇక్కడ ఈ శ్రీచక్రం కూడా కనపడుతుంది. అమ్మలగన్న అమ్మ, కోరిన కోరికలు తీర్చే తల్లి శ్రీ భ్రమరాంబాదేవి. చక్కటి అలంకరణ. నిత్య పూజల్లో ఉండే గొప్ప అదృష్టం ఏంటంటే విగ్రహాల్లో అపరితమైన అపరిమితమైనటువంటి ఇది కనపడుతుంది, శక్తి కనపడుతుంది మనకి. తిరిగి మనం ప్రధాన సన్నిధికి వద్దాం. గర్భాలయంలో స్వామివారి లింగం కనపడుతుంది చూశారు కదా. ఇక్కడ ఇంకొక విషయం నేను కొత్తగా తెలుసుకున్నది మనందరితో పంచుకుందాం అనుకుంటున్నాను. ఈ బ్రహ్మసూత్రం ఉన్న లింగం, అసలు బ్రహ్మసూత్రం కన్నా ముందు శివలింగం, శివుడు అర్ధనారీశ్వరుడు. ఒక్క శివలింగంలోనే స్వామివారిని మనం రెండు రూపాల్లో అంటే అమ్మని అయ్యని సందర్శించుకోవచ్చు. ఇక బ్రహ్మల సూత్రం చెక్కిన శివలింగానికి ఉన్న గొప్పతనం ఏంటంటే పూజార్హత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శివలింగంలో బ్రహ్మసూత్రం గీసిన శివలింగంలో త్రిమూర్తులు త్రిశక్తులు కూడా సమ్మిళితమై ఉంటాయంట. అందువలన బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని పూజించడం వలన విశేష ఫలితం భక్తులు పొందుతారని చెప్తారు. ఇది బ్రహ్మసూత్రం ఉన్న లింగ ఆలయాల్లో కనిపించే ఒక భక్తులకి లభించే ప్రయోజనం గురించి చెప్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా తెలుసుకుంటున్నాను, తెలుసుకొని క్రమంగా మీకు చెప్తాను. తరువాత మనకి అర్చక స్వామి వారు కూడా మనతో ఉన్నారు, నమశివాయ గారు. వారు ఆలయ విశేషాలు, ఆలయం జరిగే ఉత్సవాల గురించి, వారి కుటుంబం గత మూడు తరాలుగా శ్రీ మల్లేశ్వర స్వామి వారి సేవలో తరిస్తున్న ఈ విషయాలను కూడా మనకి చెప్పడానికి సిద్ధంగానే ఉన్నారు. వెయ్యి సంవత్సరాల నాటి ఆలయం, ఆనాటి రాజులు ఎంత ముందు చూపుతూ మన హైందవ సంప్రదాయాన్ని నదీ ప్రవాహంలాగా నిరంతరం తరతరాలకు అందే విధంగా ఇలా ఆలయాన్ని నిర్మించారో గమనిస్తే మనం చాలా చకితులం అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే సామాన్యమైన ఆలోచన కాదు. వెయ్యి సంవత్సరాల క్రితమే పెట్టారంటే ఈరోజు మనం సందర్శిస్తున్నాం, ఈ రోజు కూడా మనం ఈ ఆలయ విశేషాలు తెలుసుకుంటున్నామంటే వారు ఎంత గొప్ప ముందు చూపుతోటి ఈ ఆలయాల్ని గ్రామ గ్రామాన నిర్మించి మన హైందవ మతం, మన సంప్రదాయాలు, పూజా విధానాలు, మన దేవీ దేవతలు మన తరతరాలకు అందే విధంగా ఏర్పాటు చేయటం చాలా గొప్ప విశేషం. మన ఆలయాల్లో ఉన్న గొప్ప విశేషం అదే. అర్చక స్వామి వారు ఉన్నారు, వారి నుండి విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి.
గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామ మండలము నంబూరు గ్రామం శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నంబూరు. ఇది పురాతనమైన దేవస్థానము. ఈ ఈ ఈ దేవస్థానం వచ్చి ఏడు వందల సంవత్సరాల క్రితం చోళరాజు కాల చోళరాజుల కాలంలో ప్రతిష్ఠ జరిగింది. ఇది లింగాకారం బ్రహ్మసూత్రం ఉన్న స్వామివారు. ఇది వచ్చేసరికి యాభై సంవత్సరాల క్రితం అష్టలింగాలు ఉండేవి. ఈ అష్టలింగాల్లో దుర్గాదేవి, వినాయకుడు, రెండు శివలింగాలు, నవనందులు మా నాన్నగారు కాలంలో మాకు చెప్పారు. మొత్తం ఎనిమిది దేవాలయాలు. తదుపరి కొంతకాలం తర్వాత యాభై సంవత్సరాల క్రితం అమ్మవారి ప్రతిష్ట, ముఖమండపము ఇవన్నీ జరిగినవి. ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం శ్రీ రత్నగర్భ మహాగణపతి దేవస్థానం నిర్మాణం జరిగింది, ప్రతిష్ట జరిగినది. అప్పటి నుంచి కార్తీక మాసము, దసరా మహోత్సవాలు, మహాశివరాత్రి పండుగ దినాలు బాగా వైభవంగా స్వామివారికి బాగా అన్ని రకాలుగా పూజలు పంచామృతములతోనూ బాగా జరుగుతుంది. ఇది మా తాతగారి దగ్గర నుంచి ఈ దేవస్థానంలో అర్చకులు ఆయన కొత్తూరు భుజంగరావు గారు మా తాతగారు. మా నాన్నగారు వచ్చి కొత్తూరు సాంబశివరావు గారు. ఆయన ఎనభై ఏడు సంవత్సరాలు చేశారు. డెబ్బై ఐదులో ఆరోగ్యరీత్యా మానుకున్నారు. తదుపరి కొత్తూరు నమశివాయన నేను ప్రస్తుతం ఈ గుడి సేవ చేసుకుంటున్నాను.
చాలా చాలా సంతోషం, చాలా సంతోషం.
ఆలయ విశేషాలు తెలిపినటువంటి అర్చక స్వామి శ్రీ నమశివాయ గారికి మన అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఇక ఈ ఆలయంలో చెప్పాను కదా, ఎంత గొప్ప ముందు చూపుతో రాజులు ఇక్కడ నిర్మించారు అన్నది.
ఈ గ్రామ గ్రామాన కూడా ఒక గొప్ప ఆలయం కనపడే దేశం మంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే మరుగున పడిన ఇలాంటి గొప్ప గొప్ప ఆలయాలు ఎన్నో ఉన్నాయి. మనం వెళ్దాం, వాటిని సందర్శించుకుందాం, వాటి గురించి మనం తెలుసుకుందాం, మనం పది మందికి తెలుపుదాం. అదేవిధంగా మీ గ్రామాల చుట్టుపక్కల ఎక్కడైనా కూడా ఇలాంటి విశేష ఆలయం అక్కడ స్థానికంగా మాత్రమే ప్రాముఖ్యత సంతరించుకొని ఉంటే కనుక మాకు తెలుపండి. మేము ప్రపంచానికి తెలిపే ప్రయత్నం మా తరఫు నుంచి చేస్తాం. ఈ ఆలయాలు మన సంప్రదాయానికి, మన హైందవ మతానికి పునాది రాళ్ళు. ఇవి బాగుంటే మన హైందవ మతం, మన సాంప్రదాయాలు ఇంకా ముందు ముందు తరాలకు అందుతాయి. వీటిని పదిలంగా కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఈ ఆలయాన్ని సందర్శిద్దాం, అభివృద్ధిలో తీసుకొద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి మన ఆలయ విశేషాలు తెలపండి. మీ నుంచి మేము కోరుకునేది మీ పూర్తి సంపూర్ణ సహకారం మన హిందూ ఆలయాల గురించిన విషయంలో. నమశివాయ, నమశివాయ, నమశివాయ.